ఈ స్టోరీ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళితే బాల త్రిపురకి కనబడకుండా కొండల్లో దాక్కుని ఉంటాడు. పసురు తీసుకొని వచ్చిన త్రిపుర, ఎక్కడ ఈ అబ్బాయి, అసలు తన పేరు కూడా నాకు తెలియదు, ఎలా పిలవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో బాల కొండల మధ్యలో నుంచి నేను ఇక్కడున్నాను సుందరి, ఇక్కడున్నాను అని ఆట పట్టిస్తూ ఆడుకుంటూ ఉంటాడు. త్వరగా రండి, మీకు పసరు రాస్తాను అని అనేసరికి ఏమీ మాట్లాడకుండా బాలా వచ్చేస్తాడు. పసరు రాసేటప్పుడు కాస్త మంటగా అనిపిస్తే ఇలా కొద్దిసేపు మండుతుంది, ఆ తర్వాత తగ్గిపోతుంది అని సుందరి మాట్లాడుతూ ఉంటే అలాగే తనను చూస్తూ ఆ పసరును రాయించుకుంటూ ఉంటాడు. తన చూపులోనే త్రిపుర మీద తనకి మంచి ఉద్దేశం అంటే ప్రేమ, ఆప్యాయత కలిగింది అన్నట్టుగా చూపిస్తారు. ఇక పసరు వేసిన తర్వాత ఇద్దరూ కూడా అడవిలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు నడుచుకుంటూ వస్తుంటే అసలు మీరెవరు, ఎందుకు ఇలా వచ్చారు అని అంటే నేను మనిషిని అని సమాధానం చెప్తాడు బాల. అది కాదు, నీ పేరేంటి అంటే మా తమ్ముడు నన్ను అన్నయ్య అని పిలుస్తాడు, మా నానమ్మ నన్ను కన్నయ్య అని పిలుస్తుంది, ఇలా నాకు చాలా పేర్లున్నాయి తెలుసా అని బాల అనేసరికి కాదు, అందరూ కలిపి మిమ్మల్ని ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరు చెప్పండి అని త్రిపుర అడుగుతుంది. నా పేరు గురించి ఎందుకులే, మీ పేరైతే నాకు తెలుసు, మీ పేరు సుందరి కదా అని బాల అనేసరికి అదేంటి అలా పిలుస్తున్నావని తను అడుగుతుంది. ఏమీ లేదు, మా నానమ్మ చెప్పింది ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నప్పుడు ఆ బాలా త్రిపుర సుందరీదేవి వచ్చి మనల్ని కాపాడుతుంది అని, అందుకే నాకు తెలుసు నువ్వు సుందరివే అని బాల అంటే ఇక ఏమీ చేయలేక సరే మీ దేవురు అని అడుగుతుంది. సిటీ అంటాడు. ఏ సిటీ అని అడుగుతుంది. అందరూ సిటీ అనే అంటారు అనగానే సరే అసలు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, అక్కడ ప్రమాదం పరిస్థితుల్లో మీరు ఎలా కనిపించారు అని త్రిపుర అనగానే జరిగిందంతా కూడా బాలా చెప్తాడు. నేను కింద పడిపోతూ రాయిని గట్టిగా పట్టుకుంటే అప్పుడే నువ్వు వచ్చి కాపాడేశావు అని బాలా అనేసి వెళ్ళిపోతూ ఉంటే అది అక్కడ ఎక్కడో మీరు ఉయ్యాల ఊగుతున్నాను అన్నారు కదా, ఆ ప్లేస్ ఎక్కడా అని బాలాని అడిగేసరికి అదా అక్కడ ఇలాగే పెద్ద పెద్ద చెట్లుంటాయి కదా అక్కడ అంటాడు. అలా కాదు, ఇంకేమైనా గుర్తులు చెప్పండి అని తను అనేసరికి తెల్ల పెయింట్ వేసుంటుంది అని బాలా అంటాడు. అలా కాదండి, ఆ ఇంటికి దగ్గరలో ఉండే ఏవైనా ఆనవాళ్ళు చెప్పండి అని ఆమె అనగానే ఆ అలాగా, ఆ ఇంటి ముందు నుంచి నల్లని రోడ్డు వేసి ఉంది అని చెప్పుకుంటూ బాలా ముందుకు పరుగులు తీస్తూనే ఉంటాడు. పాపం ఇతన్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది. చిన్నపిల్లాడి ప్రవర్తన కనిపిస్తుంది. ఏదో తన హెల్త్లో తేడా ఉన్నట్టుంది అని త్రిపుర అనుకుంటూ అతని వెనకాలే నడుస్తూ వస్తుంది. కొంత దూరం నడిచిన తర్వాత బాల నాకు ఆకలవుతుంది అనగానే త్రిపుర వెళ్లి పండ్లు తీసుకుని వచ్చి అతని ఆకలిని తీరుస్తుంది. తర్వాత బాల్యం మళ్లీ పరుగులు పెడుతూ ఉంటే ఏ ఏ అలా పరుగులు పెట్టకు, ఇక్కడ క్రూర మృగాలు ఉంటాయి అని త్రిపుర బెదిరిస్తూ ఉంటే అవి జూలో కదా ఉంటాయి, ఇక్కడెందుకుంటాయి అని అమాయకంగా బాల అడిగేసరికి, కాదు ఇదే వాటి ఇల్లు, అవి ఇక్కడే ఉంటాయి, మనం చాలా జాగ్రత్తగా నడవాలి, ఇది చాలా పెద్ద అడవి అని త్రిపుర నచ్చజెప్తూ ఉంటుంది. ఇంతలో వీళ్ళిద్దరూ నడుస్తున్న మార్గంలో కొంతమంది రౌడీలు సారాయి కాస్తూ ఉంటారు. ఆ రౌడీలు వీళ్ళ మాటలు వినేసి అక్కడికి వచ్చేసి, ఒరే అడవిలో మనకు జాక్పాట్ దొరికిందిరా అని త్రిపుర బాలని వెంబడిస్తూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళాక బాల దొరికేసరికి బాలాను చెట్టుకి కట్టేసి త్రిపురను లాక్కుని వెళ్తారు. రౌడీలు తాళ్లతో గట్టిగా కట్టేసే వరకు, ఒరే చాలా గట్టిగా కట్టారా, చాలా నొప్పిలేస్తుంది, కొంచెం లూజ్గా కట్టొచ్చు కదా అని ఏడుస్తూ బాల అంటూ ఉంటాడు. ఇంతలో ఒక బటర్ఫ్లై వచ్చేసి బాలా మీద వాలుతుంది. ఆ బటర్ఫ్లైని చంపాలి అన్నంత కోపంతో ఆవేశం పెరిగిపోయిన బాల ఆ తాళ్లను తెంచుకొని ఒక కట్టని తీసుకుని ఆ బటర్ఫ్లైని తరుముతూ దాన్ని కొట్టాలని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంతలో ఆ బటర్ఫ్లై వచ్చి రౌడీల మీద వాలుతుంది. అంతే, ఆ రౌడీలను చితకబాదుతూ ఉంటాడు. ఇంతలో బాలా వాళ్ళ నాన్న తమ్ముడు అతన్ని అడివంతా కూడా గాలించిన తర్వాత అక్కడ బాలా కనిపించేసరికి వెంటనే బాలాని గట్టిగా పట్టేసుకుంటారు. రౌడీలు ఇదంతా చూసి భయంతో పారిపోతారు. ఇక అనంత్ వెంటనే ఒక టాబ్లెట్ తీసేసి బాలా నోటిలో వేసేసి తన ఆవేశాన్ని కంట్రోల్ చేస్తారు. బాలా నిద్రలోకి జారుకోగానే బాలాను ఇంటికి తీసుకుని వస్తారు. అక్కడ త్రిపుర పడిపోయిన సంగతిని వీళ్ళెవరూ కూడా గుర్తించరు. ఇక ఇంట్లో కళ్ళు తెరిచిన బాలా సుందరి ఎక్కడా, సుందరి ఎక్కడా అని ఏడుస్తూ ఉంటాడు. ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. అసలు సుందరి ఎవరు నాన్నా, నువ్వు అడవికి ఎందుకు వెళ్ళావు అని వాళ్ళమ్మ అడిగేసరికి జరిగిందంతా కూడా వాళ్ళమ్మకి చెప్తాడు. అదంతా విన్న తర్వాత సుందరియా, తన గురించి మనం తర్వాత ఆలోచిద్దాం నాన్న, నువ్వు వెళ్ళి ముందు రెస్ట్ తీసుకో అని అనేసరికి, లేదు నాకు సుందరి ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి అని ఏడుస్తూ ఉంటాడు. అంతటితో వాళ్ళ నానమ్మ, సుందరి ఇంతకు ముందే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది నాన్న అని చెప్పేసరికి, ఏంటి నాకు చెప్పకుండా నా సుందరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా, నాకు సుందరి కావాలి, అలా ఎలా వెళ్ళిపోతుంది అని అలిగేసి తను లోపలికి వెళ్ళిపోతాడు. వాడేదో భ్రమలో అలా అనుంటాడత్తయ్య గారు, కాసేపైతే కోలుకుంటాడు లేండి అని వాళ్ళమ్మ అనేసరికి, వాడు అబద్ధాలు చెప్పడానికి వాడి బ్రెయిన్ సరిగ్గా లేదు, ఏం జరిగిందో అది మాత్రమే వాడు చెప్పగలడు, కానీ కల్పించి చెప్పాల్సిన అవసరము వాడికి లేదు, అలాంటి ఆలోచన వాడికి ఇప్పుడు రాను కూడా రాదు కదా అని వాళ్ళ నాన్న అంటాడు. కానీ అన్నయ్య అక్కడ కనిపించినప్పుడు మాకు ఎవరూ కనిపించలేదు అని అనంత్ అంటాడు. ఇక్కడ అడవిలో రౌడీలు కొట్టినప్పుడు స్పృహ తప్పి పడిపోయిన బాలా మీద బటర్ఫ్లై వాలగానే తను కళ్ళు తెరిచి కూర్చుంటుంది. ఇతనెక్కడా, అసలు కనిపించడం లేదే, అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ పరుగు పరుగున ఇంటికి వెళ్లిపోతుంది. ఇంటికి వెళ్లిన తర్వాత కూడా బాలా గురించే త్రిపుర ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో త్రిపుర చెల్లెలు గాయత్రి ల్యాప్టాప్ తీసుకుని వచ్చేసి వాళ్ళక్కకి సర్ప్రైజ్ ఇస్తుంది. ఇప్పుడు ఈ ల్యాప్టాప్ అవసరమావే, ఊర్వశి ల్యాప్టాప్ను ఎలాగో వాడుకుంటున్నావు కదా, అదే కొన్ని రోజులు వాడుకోవచ్చు కదా అని త్రిపుర అనగానే, ఆ దాని ల్యాప్టాప్ని నేను ఎప్పుడు అడిగినా సరే నాతో ఇంటెడు చాకిరీ మొత్తము చేయించిన తర్వాతే ల్యాప్టాప్నిస్తుంది. అయినా నీకు తెలుసు కదా అక్క, నాకు ఆఫీస్ వర్క్ కోసం ఈ ల్యాప్టాప్ ఎంత అవసరం ఉంటుందో. అయినా 60,000 కదా, నేను ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను, ఆ డబ్బులతో ఇన్స్టాల్మెంట్లో ఈ ల్యాప్టాప్ కొన్నాను, ఇది నాకు చాలా అవసరం అక్క.
అని గాయత్రి అంటూ ఉండగానే ఊర్వశి అక్కడికి వచ్చేసి ఇది నీ ల్యాప్టాప్ కాదు నా ల్యాప్టాప్ అని గుంజుకొని బయటికి వచ్చేస్తుంది. ఏ ఊర్వశి, అది నా ల్యాప్టాప్, నాకు ఇచ్చేసేయ్ అని గాయత్రి అంటే, ఇన్ని రోజులుగా నా ల్యాప్టాప్ని నువ్వే వాడుకున్నావు కదా, ఇక ఇప్పటి నుంచి ఈ ల్యాప్టాప్ నాది అని వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ల్యాప్టాప్ కోసం పీకులాడుకుంటూ ఉంటుంటే ఊర్వశి వాళ్ళమ్మ రమప్రభ అక్కడికి వస్తుంది. ఇన్ని రోజుల నుంచి మేము మిమ్మల్ని మా వాళ్ళు అని అనుకొని అన్ని ఇస్తూ ఉంటే మీరు మాత్రం మమ్మల్ని పరాయి వాళ్ళలా చూస్తున్నారు. అది ఏమడిగిందే, చిన్న ల్యాప్టాపే కదా అడిగింది, ఇచ్చేస్తే ఏమైపోతుంది? మీ అమ్మ మీ ఇద్దరిని నా మీద వదిలేసి గల్ఫ్కి వెళ్ళినప్పటి నుంచి మిమ్మల్ని నా వాళ్ళు అనుకున్నాను కాబట్టి ఈ ఇంట్లో మిమ్మల్ని ఉండనిస్తున్నాను, మిమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అలాంటిది మీరు మాత్రం మమ్మల్ని వేరు చేసి చూస్తారా అని గొడవకి దిగుతుంది. ఏం చూసుకున్నావు పిన్ని నువ్వు, ఏం చూసుకున్నావు? అంతలా ఏం చూసుకున్నావు మమ్మల్ని? నిజంగా నువ్వు మమ్మల్ని మన అని అనుకుని ఉంటే మా జీతాలు ఎందుకు నువ్వే తీసేసుకుంటావు? మా అమ్మకి కూడా తను పంపించే డబ్బులు సరిపోవని ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కావాలని ఆ డబ్బులు కూడా నువ్వే ఎందుకు తీసుకుంటావు? మమ్మల్ని కనీసం మనుషుల్లా అయినా చూస్తున్నావా అని కోపంతో గాయత్రి అడుగుతుంది. ఏంటే ఎంత మాట అన్నావే నువ్వు, నన్ను ఇంత మాట అంటావా? నేను నిన్ను బాగా చూసుకోలేను అంటావా? చూసావా ఈ చిన్న ల్యాప్టాప్ కోసమని ఇది నన్ను ఇన్నేసి మాటలు అంటుంది. ఇన్ని రోజులు నేను నా వాళ్ళు అని ఇంత మంచిగా చూసుకుంటే ఇప్పుడు నాకు విలువ లేకుండా పోయింది. మంచి వాళ్ళకి ఎప్పుడూ రోజులు కావు, మంచి వాళ్ళనే ఎప్పుడూ అందరూ అంటుంటారు. ఇచ్చేవే నీ ల్యాప్టాప్ తీసి ఇచ్చేయి అని యాక్టింగ్ చేస్తూ ఊర్వశి చేతిలో ఉన్న ల్యాప్టాప్ని తీసి గాయత్రికి ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ మామయ్య వెనకాల నిలబడి ఇదంతా చూస్తూ ఉంటాడని రమప్రభకి అర్థమవుతుంది. అందుకే ఇలా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇదంతా వింటున్న వాళ్ళ మామయ్య గాయత్రి అని గట్టిగా అరిచే వరకు గాయత్రి సైలెంట్ అయిపోయి ఏమీ మాట్లాడదు. త్రిపుర కలగ చేసుకుని ఆ ల్యాప్టాప్ని ఊర్వశికి ఇచ్చేవే అని బలవంతంగా ఇప్పిచ్చేస్తుంది. ఏమీ అవసరం లేదు మామయ్య, మాకేమీ అవసరం లేదు, ఇది ఎన్నెన్ని మాటలంటుంది, అది అన్న మాటలన్నీ విని కూడా నేను ఈ ల్యాప్టాప్ని తీసుకుంటానా అని రమప్రభ అనేసరికి, చిన్నపిల్ల ఏదో మాట్లాడిందని నువ్వు కూడా అలా చేస్తావేంటి రమప్రభ, తీసుకో అని బలవంతంగా గాయత్రి చేత ఊర్వశికి ల్యాప్టాప్ ఇప్పించేస్తారు. రమప్రభకి ఒక కొడుకు కోడలు కూడా ఉన్నారని ఈరోజు రివీల్ చేస్తారు. తరువాత ఊర్వశి ఆనందంగా ఆ ల్యాప్టాప్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. తర్వాత గాయత్రి మాత్రం చాలా బాధపడుతూ బయటికి వచ్చేస్తుంది. వెనకాలే త్రిపుర వాళ్ళ తాతయ్య కూడా అక్కడికి వెళ్తారు. బాధపడకే గాయత్రి, ఎప్పుడైనా తెలిసిందే కదా, వాళ్ళు తీసుకుంటే ఏమైంది, మనకంటూ ఉన్న వాళ్ళెవరు, మన వాళ్ళే కదా అని త్రిపుర నచ్చజెప్తూ ఉంటే, ఏంటక్క మన వాళ్ళు మన సంపాదన అంతా తీసుకుంటున్నారు, అమ్మ పంపించే డబ్బులన్నీ తీసుకుంటున్నారు, ఇక్కడ మనం ఇచ్చే డబ్బుల బదులు మనం బయట ఉన్నాము అంటే ఇంతకంటే హ్యాపీగా బతకగలం తెలుసా, అయినా సరే నువ్వు ఇక్కడే ఉంచుతున్నావు ఎందుకక్క, మనం బయటికి వెళ్ళిపోదాం అని గాయత్రి కోపంతో అంటుంటే వెనకాల వాళ్ళ తాతయ్య వచ్చేసి, మీ అక్క చెప్పేదే నిజమమ్మా, వీళ్ళంతా మనవాళ్లే, నువ్వలా వాళ్ళని మాట్లాడి ఉండకూడదు అని వాళ్ళ తాత అనేసరికి, ఎప్పుడు నువ్వు కూడా ఇంతే తాతయ్య, ఎప్పుడూ పిన్నినే సపోర్ట్ చేస్తావు, గొడవయ్యాక మళ్ళీ నా దగ్గరికి వచ్చి నన్ను నచ్చజెప్పి కూల్ చేయాలని ట్రై చేస్తావు, ఏమీ వద్దు తాతయ్య, నా ల్యాప్టాప్ తీసేసుకున్నారు కదా అని గాయత్రి కోపంగా మూతి ముడుచుకుంటుంది. అది కాదమ్మా, మీరు బయటికి వెళ్ళి ఉండాలి అంటే ఉండొచ్చు, కానీ ఎక్కడని ఉంటారు? తల్లిదండ్రులు లేకుండా ఇద్దరు ఆడపిల్లలే అనాథలుగా ఉన్నారు అని అంటే బయట లోకం చూసే తీరు వేరేగా ఉంటుందమ్మా. ఆ పరిస్థితి మీకు ఉండకూడదనే మీరెంత కష్టపడుతున్నా సరే మిమ్మల్ని ఇక్కడే ఉండమని చెప్తున్నారు. ఇక్కడి అయితే ఒకరికి ఒకరు తోడుగా కనీసం మీకు ధైర్యంగా కూడా ఉంటుంది కదా అని తాతయ్య అనేసరికి, ఎందుకు భయపడాలి తాతయ్య, బయట ప్రపంచంలో కూడా మనం హ్యాపీగా బతకొచ్చు, మాకు తోడుగా మీరుంటారు కదా తాతయ్య, ఇంకా మాకు భయమేముంటుంది, మనం బయటికి వెళ్ళి బతుకుదాం అని గాయత్రి అడుగుతుంది. నాకు వయసు అయిపోతుందమ్మా, నేను ఎన్ని రోజులుంటానో నాకు తెలియదు. అలాంటప్పుడు మీ ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకుని నేను బయటికి ఎలా వెళ్తాను? అందుకే నా మాట విను తల్లి, కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు. ఎందుకంటే ఆ తర్వాత ఎలాగో మీరిద్దరూ పెండ్లిళ్ళు చేసుకుని మీ అత్తగారిండ్లలకు వెళ్ళిపోతారు. మీ జీవితం అంతా కూడా అక్కడే ముడిపడి ఉంటుంది. అంతవరకు కాస్త ఓర్చుకో అమ్మా అని వాళ్ళ తాత త్రిపురకి బాలకి నచ్చ చెప్తాడు. కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి అని అనిపిస్తుంది. కమింగ్ ఎపిసోడ్స్ కావాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.